INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. వార్షిక తనిఖీల్లో భాగంగా ప్రత్తిపాడు పోలీస్ సర్కిల్ కార్యాలయంలో కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్తో కలిసి ఏలూరు రేంజ్ IG. GVG అశోక్ కుమార్ తనిఖీలు చేపట్టారు. IG. అశోక్ కుమార్ కు పోలీస్ అధికారులు స్వాగతం పలకగా పోలీస్ సిబ్బంది గౌరవ వందనం చేశారు. అనంతరం ప్రత్తిపాడు పోలీస్ సర్కిల్ కార్యాలయంలో పలు రికార్డులను పరిశీలించిన అనంతరం IG. GVG అశోక్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ వార్షిక తనిఖీల్లో భాగంగా ప్రత్తిపాడు సర్కిల్ పోలీస్ స్టేషన్కు వచ్చామని, ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలో పోలీసుల పనితీరుపై సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలో మేజర్ ఇష్యూస్ ఏమీ లేవని, రొటీన్ క్రైమ్ మాత్రమే ఉందని, వాటిని వెంటనే పరిష్కరిస్తున్నామన్నారు. ఏలూరు రేంజ్ పరిధిలో ఉన్న జాతీయ రహదారిపై సబ్ డివిజన్ పరిధిలో ప్రతిరోజు ఒక ఎస్ఐతో పెట్రోలింగ్ చేసే విధంగా ఎస్పీలకు ఆదేశాలు ఇచ్చామని, చిన్నపిల్లలపై అఘాయిత్యాలకు పాల్పడితే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని, good touch, bad touch, social మీడియాలో వేధింపులు తదితర అంశాలపై బాలబాలికలకు శక్తి టీంలతో పాటు స్థానిక ఎస్ఐలతో అవగాహన కల్పించే విధంగా చర్యలు చేపడుతున్నామన్నారు. ముఖ్యంగా రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని, రాత్రిపూట ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నందున డ్రంక్ అండ్ డ్రైవ్, ఓవర్ స్పీడ్పై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామన్నారు. గంజాయి రవాణా చేసేవారిపై, విక్రయించేవారిపై, సాగు చేసేవారిపై ప్రత్యేక నిఘా చేపట్టాలని ఆదేశాలు జారీ చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు, ప్రత్తిపాడు, ఏలేశ్వరం, అన్నవరం ఎస్ఐలు S Lakshmikantham, N Ramalingeswararao, L Prasad, station సిబ్బంది పాల్గొన్నారు.
ప్రత్తిపాడు సర్కిల్ ఆఫీస్ ఇన్స్పెక్షన్ గురించి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సర్కిల్ పరిధిలో ఈ మధ్యకాలంలో ఏమీ సెన్సేషనల్ కేసెస్ ఏం లేవు. రొటీన్ క్రైమే ఉంది. రొటీన్ గ్రేవ్ కేసెస్ ఉన్నాయి. అన్నిట్లో కూడా ఎప్పటికప్పుడు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్స్ అన్ని వేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడ మేజర్ సమస్యలు ఏం లేవు. శాంతి భద్రతలన్నీ కూడా అదుపులో ఉన్నాయి.
సో భవిష్యత్తులో కూడా ఇదే విధమైన ఇయర్ ఎండింగ్ వస్తూ ఉంది కాబట్టి మనకి ఇంకా 2 నెలలే టైం ఉంది. ఈ ఇయర్ మనం పోలీసు ఎక్కువ దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ 2 నెలలు కూడా రోడ్ యాక్సిడెంట్స్ కానీ, మర్డర్స్ కానీ, ఈ రేప్స్ ఇటువంటివి జరగకుండా ఎక్కువ ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకుంటే మనకు ఈవెంట్స్ కూడా ఏం లేవు. ఈ నెక్స్ట్ వచ్చే 2 నెలల్లో కూడా మనకు పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ కూడా ఏం లేవు. ఫెస్టివల్స్ కానీ అన్నీ అయిపోయినాయి. మేజర్ కార్తీక మాసం కూడా అయిపోతే మనకు మేజర్ ఫెస్టివల్స్ కూడా ఉండవు. కాబట్టి రొటీన్ పోలీసింగ్ మీద అందరూ దృష్టి పెట్టి ఈ క్రైమ్ కంట్రోల్ మీద ఎక్కువగా దృష్టి పెట్టవలసిందిగా నేను వీళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రోడ్ యాక్సిడెంట్స్ ఈ మధ్యకాలంలో అక్కడక్కడ రోడ్ యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. మొన్న కూడా జగ్గంపేట దగ్గర ఒక కారు గుద్ది నలుగురు చనిపోవడం జరిగింది. సో వాటి మీద కొద్దిగా ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అందుకనే నైట్ టైమ్స్ ఈ drunk and drive checking, especially ఈ ఫోర్ వీలర్స్, ఈ కార్లు, బస్సులు ఎంత స్పీడ్తో డ్రైవ్ చేస్తున్నారు, డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ చేయవలసిందిగా నేను ఎస్పీ గారిని కోరడమైనది. అంటే ఇప్పుడు ప్రతి సబ్ డివిజన్కి ఒక ఎస్ఐని నైట్ హైవే పెట్రోలింగ్ మీద పెట్టేసి ఎవ్రీడే ఒకరు వచ్చి ఇంపార్టెంట్ పాయింట్స్లో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ బస్సులకి సేఫ్టీ ఉందా లేదా, లగేజ్ కంపార్ట్మెంట్స్లో ఏమైనా ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ ఏమైనా క్యారీ చేస్తున్నారా ఏంటని ర్యాండమ్ చెకింగ్స్ కొంత చేస్తే ప్యాసింజర్స్కి ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఎలా ఉన్నాయి ఆ బస్సుల్లో అని ఒకసారి అట్లా పోలీసు ఇన్స్పెక్ట్ చేస్తే ఆ బస్సు కొంచెం ప్యాసింజర్స్కి ధైర్యం వస్తుంది. ప్లస్ డ్రైవర్ గారు కూడా కొద్దిగా ధైర్యంగా చేస్తారు. ఆ విధంగా హైవే మీద కొద్దిగా వెహికల్ చెకింగ్స్ నైట్ టైమ్స్ చేయవలసిందిగా ఎస్పీ గారిని నేను ప్రతి సబ్ డివిజన్ పరిధిలో ఒక టీం పెట్టేసి ఏదైనా ఎమర్జెన్సీ అయినా కూడా నైట్ వెంటనే ఎస్ఐ గారు రెస్పాండ్ అయ్యేటట్టు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనకి నైట్ టైమ్స్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. సో దాని మీద నేను దృష్టి పెట్టవలసిందిగా నేను ఎస్పీ గారిని కోరాను. రేంజ్లో కూడా మిగతా ఎస్పీస్ కూడా నేను ఆదేశించడం జరిగింది. ఈ night safety, night highway safeties కొంచెం ఎక్కువ దృష్టి పెట్టి ఈ చెకింగ్స్ అవి చేసి drunk and drive, over speed దానివల్లే మనకు ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. దాని మీద ఎస్పెషల్లీ బస్సెస్, కార్స్ వీటి వల్లే మనకు ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టవలసిందిగా నేను అందరు ఎస్పీస్ని కూడా కోరడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాము. నెక్స్ట్ 2 మంత్స్ కూడా యాక్సిడెంట్స్ కొంచెం తగ్గేంత వరకు, అవేర్నెస్ వచ్చేంత వరకు దీన్ని మేము రెగ్యులర్గా చేస్తాము. తర్వాత ఈ మిగతా విషయాలకు వస్తే ఈ గంజాయి ఇప్పుడు మనకి పూర్తిగా అదుపులో ఉంది.
ఏజెన్సీ నుంచి కానీ అటు ఏరియాస్ నుంచి ఎవరైనా పెద్ద పెద్ద క్వాంటిటీ వస్తుంటే కూడా రెగ్యులర్గా ఇంటర్సెప్ట్ చేసి పట్టుకుంటున్నాము. నిన్న మొన్న కూడా ఒక 300 కేజీలు కాకినాడ ఎస్పీ గారి ఆధ్వర్యంలో పట్టుకోవడం జరిగింది. అది యూపీకి వెళ్తూ ఉంది స్టాక్, అది దాన్ని పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా హైవేస్ మీద వెళ్ళే ఈ పెద్ద స్టాక్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూనే లోకల్గా ప్రతి ఎస్ఐ గారికి, ప్రతి సిఐ గారికి లోకల్గా ఎవరు ఈ గంజాయి ఎవరు తెస్తున్నారు, ఎవరు అమ్ముతున్నారు దాని మీద ఫోకస్గా దృష్టి పెట్టడం జరుగుతుంది. అంటే ఆ మండలంలో కానీ ఆ సర్కిల్ పరిధిలో కానీ ఎటువంటి గంజాయి అమ్మే వ్యక్తులు, సప్లై చేసే వ్యక్తులు ఎవరు వాడుతున్నారు దాని మీద ఎస్ఐకి పూర్తి అవగాహన ఉండేటట్టుగా చర్య తీసుకోవాల్సిందిగా నేను కోరాను. ఆ మండలంలో అక్కడ గంజాయి లోకల్గా నేరం చేసిన వాడే కాకుండా వేరే ప్రాంతాల్లో నేరం చేసిన వాడు కూడా అక్కడ నివసిస్తూ ఉంటాడు. వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఎవరెవరు ఉన్నారు ఈ గంజాయి నేరస్తులు అనే దాని మీద టోటల్గా కంట్రోల్ జరుగుతూ ఉంది, కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ దానివల్ల పాత నేరస్తులందరినీ పిలిచి విచారించి చెక్ చేస్తున్న వల్ల కొద్దిగా గంజాయి పూర్తిగా అదుపులోకి వచ్చింది. ఇప్పుడు భవిష్యత్తులో కూడా దీని మీద మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఇంకా ఎక్కువగా ఇంటెన్సిఫై చేసి దీన్ని పూర్తిగా అదుపులోకి తీసుకోవడానికి ట్రై చేస్తాం. తర్వాత ఉమెన్ సేఫ్టీ, ఈ ఉమెన్ సేఫ్టీ, ఈ శక్తి టీమ్స్ స్కూల్స్లో కాలేజీల్లో వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. దీని మీద ఫర్దర్గా ఇంటెన్సిఫై చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ నేను ఎస్పీ గారికి చెప్పాను, ప్రతి స్కూల్లో ఒక స్టాఫ్ మెంబర్స్కి ఈ good touch, bad touch, women staff మెంబర్కి especially ఈ పోక్సో చట్టం అంటే ఏంటిది అనేది కొంత ట్రైనింగ్ సెషన్ మాదిరి ఇస్తే పిల్లలకి, ఎందుకంటే అన్ని శక్తి టీమ్స్ అన్ని స్కూల్స్కి రెగ్యులర్గా విజిట్ చేయడము కష్టం కావచ్చు, అంటే ఫ్రీక్వెన్సీ ఉండదు. ఇప్పుడు అక్కడ టీచర్స్ కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంటిది, తర్వాత ఈ సోషల్ మీడియా ప్రభావం వల్ల ఆడపిల్లలకి ఎలాగ వాళ్ళు నేరస్తులు ఎలా ఇబ్బంది పెడుతున్నారు, ఇటువంటి ప్రోగ్రామ్స్ అక్కడ టీచర్సే కొంత ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు రెగ్యులర్గా చెప్తూ ఉంటే పిల్లలకి ఎక్కువగా రీచ్ అవుతుంది అనేది నా అభిప్రాయం. శక్తి టీమ్స్ వెళ్తూనే అక్కడ లోకల్ స్టాఫ్ను కూడా ట్రైన్ చేసి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే మరింత ఎఫెక్ట్ ఉంటుందని నేను ఎస్పీ గారికి సజెషన్ ఇచ్చాను. భవిష్యత్తులో అది కూడా ఎక్స్పెరిమెంట్ చేస్తాం. శక్తి టీమ్సే కాకుండా అక్కడ స్టాఫ్ కూడా ట్రైన్ చేసి సీరియస్గా చేస్తాం. ఈ చిన్నపిల్లల మీద నేరాలు చేసే వాళ్ళ మీద స్పీడీ ట్రయల్ చేస్తాము కంపల్సరీగా. వాళ్ళు కంపల్సరీగా శిక్షలు పడేటట్టు చేస్తాము. రౌడీ షీట్స్ ఎవరైతే చిన్నపిల్లల మీద నేరాలు చేస్తారో వాళ్ళ మీద రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా వాచ్ పెట్టడం జరుగుతుంది.
ఇదొకటి క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్. రిమైనింగ్ కూడా ఈ రౌడీ షీటర్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్ పోలీసింగ్ యాక్టివిటీస్ అన్నీ బాగా చేసి, ఈ 2 నెలలు ఎస్పెషల్లీ ఇయర్ ఎండింగ్ కాబట్టి క్రైమ్ని పూర్తిగా అదుపులో పెట్టవలసిందిగా నేను అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.